Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో తీర్ల పంటల సాగు చేసే రైతన్నలకి వ్యవసాయం గురించిన సలహాలు, సూచనలు శాస్త్రవేత్తల ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఒక వ్యవసాయంలోని పంటల గురించే కాకుండా వ్యవసాయంతో ముడిపడి ఉన్న కోళ్ళు, మేకలు, గొర్రెలు, పాడి పశువుల పెంపకం గురించి కూడా ఎన్నో విషయాలను వినిపిస్తుంది ఈ కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రైతంతరంగంలో వరి, పత్తి సాగు అనుభవాల గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామ రైతు గుర్లే బాపురావుతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెళ్ళని. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు ఈరోజు పత్తి ధర ప్రైవేటు ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, సీసీఐ ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి. మీరు వింటున్నారు Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా రైతంతరంగం. సోమ, గురు, శనివారాలలో ఈ కార్యక్రమం ప్రసారమవుతుంది. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం రైతాంతరంగం. ఇక రైతులు ఎక్క వేసే పంటలలో ఒకటి తెల్ల బంగారంగా పిలిచే పత్తి సాగు. దానితో పాటు నీళ్ల సవలతున్న రైతులు పొలం సాగు కూడా ఎక్క చేస్తారు. ఈరోజు అలా ఒకవైపు పత్తి సాగు, మరోవైపు వరి సాగు చేస్తూ తన వ్యవసాయం అనుభవాన్ని ఈరోజు రైతాంతరంగంలో వినిపిస్తున్నారు గుర్లే బాపురావు. వీరిది కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామం. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
ప్రస్తుతం మనం కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గుర్లే బాపురావు రైతు గత పది పదిహేను ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తూ వరి, పత్తి ఈ రెండు పంటల్ని సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. వారి అనుభవాల్ని ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం బాపురావు గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు ఇందాకనే మనం అనుకున్నాం పత్తి, వరి చేస్తున్నారని. అయితే ఈ ఎన్ని ఎకరాల భూమి ఉన్నది మీకు? అందులో ఎంతెంత విస్తీర్ణంలో ఏ ఏ పంట వేస్తున్నారు?
ఓ మూడున్నర పత్తి, మిగతాది రెండు చిల్లర వరి, అంతే సార్. పావు తక్కువ ఐదు ఎకరాలు ఉంది.
అయితే మొత్తం పావుల దక్క ఐదులో రెండు రకాల ప్రధాన పంటలు వేస్తుంటారు. అయితే ఈ పత్తి, వరి రెండు పంటలైనా మధ్యలో ఇంకా అంతర పంటలుగా ఏమన్నా వేస్తారా?
ఏ ఏమేయం సార్, ఏమేయం, మనకు వాటర్ సౌలత్ లేదు, ఇక మన బోర్లు లేవు, ఇక ఆకసాయి పంటలే ఈ రెండు.
అయితే ఇప్పుడు పత్తి గురించి ముందుగా మాట్లాడుకుందాం. మీరు సాగు చేస్తున్నప్పుడు పత్తికి సంబంధించి దాదాపు మూడున్నర ఎకరాలలో పత్తి పంట వేస్తున్నారు కదా.
అయితే ఈ పత్తి ఎంత వెళ్తున్నది దిగుబడి, దీనికి ఏమేమి చేస్తూ ఉంటారు చెప్పండి.
ఎకరానికి పన్నెండు క్వింటాలు వేస్తారు, వెళ్తుంది మాకు దిగుబడి. ఇక కొందరు ఏమో ఎక్కువ వేస్తారు మందు, కొందరు తక్కువ వేస్తారు. ఇక మందుది అంత కరెక్ట్ లేదు కానీ పన్నెండు క్వింటాలు అయితే మాకు దిగుబడి వస్తుంది. ఎకరానికి ముప్పై ఐదు బస్తాలు వడ్లు వస్తాయి.
అయితే ముందుగా మనం పత్తి గురించి మాట్లాడుకుందాం, తర్వాత వరి పంట గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ పత్తికి సంబంధించి దీంట్లో ప్రధానంగా ఏమైనా సమస్యలు అంటే సమస్యలు అంటే పురుగుల సమస్యలు ఉంటాయి, దానికి మందులు, వీటికి సంబంధించి పూర్తిగా రసాయన మందుల మీద ఆధారపడి ఉంటారా, లేకపోతే ఇంకేమైనా ఈ మధ్య సేంద్రియ పద్ధతులు కూడా పాటిస్తున్నారు కదా, అట్లా ఏమైనా చేస్తారా?
లేదు, మామూలుగానే ఉంటాయి. మామూలుగానే ఇప్పుడు లాస్ట్ వరకు ఇది కొద్దిగా కీట పురుగు అనేది పడుతుంది, రెడ్ పురుగు. ఇక దానివల్లనే కొద్దిగా ప్రాబ్లం కానీ లేకుంటే మామూలుగానే ఉంటుంది. మామూలుగానే మాకు పంట మంచిగానే దిగుబడి వస్తుంది.
అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమైనా గులాబీ రంగు పురుగు సమస్య ఏమైనా వచ్చిందా పత్తిలో?
రాలే, గులాబీ రంగు రాలే, రెడ్ పురుగు లాస్ట్ వరకు వస్తుంది. ఇక దాంతో కొద్దిగా ప్రాబ్లం, కొందరు మందు కొడతారు, కొందరు పోనీలే అని ఇడిసబెడతారు.
అంటే ఇప్పుడు మీది మొత్తం పత్తి ఏరుడు అయిపోయిందా, ఇంకా ఉన్నదా ఏరాల్సి?
అయిపోయింది అయిపోయింది. పత్తి కట్టే నేను తీస్తున్నా ఇప్పుడు, ట్రాక్టర్ పెట్టి తీస్తున్నా, అదే పనిలో ఉన్నా.
అంటే మొత్తం ఎంత వెళ్ళింది దిగుబడి పత్తి?
క్వింటల్కు పన్నెండు ఎకరానికి పన్నెండు క్వింటలతోటి వెళ్ళింది. మూడు ఎకరాల చిల్లర ఉన్నది.
అయితే ఇప్పుడు ఇప్పుడు పత్తి కట్టే ఏరే పనిలో ఉన్నారు కదా, పత్తి కట్టెని తీసిన తర్వాత ఏం చేస్తారు?
ఏం లేదు, ఇక మళ్ళా నెక్స్ట్ ఇయరే
అంటే మధ్యలో ఎన్ని రోజులు ఖాళీ ఉంచుతారు?
నాలుగు నెలలు
అయితే ఇప్పుడు ఈ తీసిన పత్తి కట్టెని పారేస్తారా, కాలబెడతారా, లేకపోతే ఏం చేస్తారు?
కాలబెట్టు కాలబెట్టు
అయితే ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏమంటారంటే ఇప్పుడు తీసేసినాక పత్తి కట్ట ఏదైతే ఉన్నదో దాన్ని అదే భూమిలో కలియ దున్నితే కొంత భూమికి సారం దొరుకుతుంది, మంచి ఎరువుగా పనిచేస్తా అంటారు కదా, మరి అట్లా ప్రయత్నం చేయలేదా?
చేయలేము. ఇట్లా పీకి లేకుంటే ట్రాక్టర్ పెట్టి నడుమ కుప్ప చేస్తారు, దానివల్లనే కాలబెట్టుడు.
ఎందుకు మరి అట్లా కాలబెట్టద్దని చెప్తున్నారు కదా మీరు, మళ్ళీ అదే కాలబెడుతున్నారు?
అట్లనే కాలబెడతాం మేము. ఎక్కడ అవి మన ట్రాక్టర్లు ఇక్కడ సరిగా దొరకాయి మనకు, టైంకు రావు. మళ్ళా గది మీరు అంటున్నారు కదా, అది కల్టివేటరు, రోల్వేటరు, రోటివేటర్, అలాంటివి మనకు సౌకర్యం లేదు.
రోటోవేటర్.
అవి కట్టే అక్కడ భూమిలో మీరు అనేది కూడా నాకు అర్థమైంది. ఎరువు తీరు మనకు దిగుబడికి ఎక్కువ వస్తుంది, కానీ అట్లా లేదు కాబట్టి ఇక మేము ఎక్కువ శాతం పీకుడు లేకుంటే దొబ్బి కాలబెట్టుడే.
అందరూ అదే పని చేస్తారా?
అదే ఎక్కువ శాతం అదే. ఇక ఎవరో ఒకరు ఇద్దరు, ఇంత పెద్ద ఊర్లో ఒకరు ఇద్దరు అట్లా మీరు అన్నట్టు చేస్తారు ఉన్నోరు.
అంటే అన్ని సవలతు ఉన్నోళ్ళు.
మనకి ఇక లేదు కాబట్టి మేము ఎక్కువ శాతం దొబ్బుడు అన్న ట్రాక్టర్ తోటి, లేకుంటే పీకి కాలబెట్టు.
ఇక మళ్ళా పంట వేయేటందుకు ఏం చేస్తారు? ఈ భూమిని ఎట్లా తయారు చేస్తారు?
ఇప్పుడు ఫస్ట్ మన ప్లవ్ తోటి దున్నిపిస్తాం. తర్వాత రూట్ వేటర్ అన్నా కల్టివేటర్ తోటి అన్నా కొట్టి, ఇప్పుడు ఎడ్ల బండి అవి మన అరకలు ఉంటాయి కదా, ఆ కొందరు అట్లా చేస్తారు.
ఉమ్. ఆ.
కొందరు ఇప్పుడు ఎడ్లు బండ్లు లేని వాళ్ళు రోట్ వేటర్ పెట్టి సాళ్ళు బట్టి వేసేస్తారు అంతే.
ఉమ్. ఇప్పుడు ఇది పత్తి కట్టే తీసేసిన తర్వాత కొన్ని రోజులు ఉత్తగా ఉంచిన తర్వాత చేస్తారా లేకపోతే?
నాలుగు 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 నెలలు ఉంటుంది. నాలుగు నెలల తర్వాత ఇప్పుడు ఎండాకాలం మొత్తం పోయినాక ఇప్పుడు ఏమంటారు మెరుగు అంటాం మేము, వానాకాలం వర్షాకాలం వచ్చినాకనే నాలుగు నెలల తర్వాత ఇప్పుడు పీకుతున్నాం, దున్నుతున్నాం, ప్రస్తుతానికి స్టార్ట్ అయినాయి.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా నాలుగు నెలల తర్వాత రోటివేటర్ పెట్టుడు, లేకుంటే ఈ కొందరు ఇట్లా మన ఎడ్లతోటి అరకలతోటి చేసి అట్లా పెడతారు.
ఉమ్. ఆ. ఉమ్. అంటే ఇప్పుడు ఉన్న కట్టెని పీకేసి దున్ని రొప్పి ఉంచుతారు.
ఉంచుతాం,
మళ్ళా మిరుగు పడ్డాక సాళ్ళేసి మళ్ళా పనులు షురు చేస్తారు.
సురు చేస్తాం అంతే.
అయితే ఇప్పుడు ఈ పత్తి ఒకటే పత్తి పంట వేసిండ్రా, దీనికి సి- మధ్యలో కొంచెం కొందరు కంది కానీ ఇంకా వేరే వేరే అంతర పంటలు వేస్తారు కదా, అట్లా ఏమి వేయలేదా?
వేయలేం. ఒకటి రెండు సార్లు కంది తినే మందం, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వేస్తారు చేను మొత్తానికి. కానీ ఇట్లా సపరేట్ కంది పంట, సోయాబీన్ పంట, వేరే అది మన జొన్న కానీ వేరే పెసాళ్ళు కానీ ఇట్లా వేయరు ఇక్కడ ఎక్కువ.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీ ఊర్లో ఎక్కువ ఏం పంటలు వేస్తారు?
పత్తి ఎక్కువ, వరి పత్తి.
ఇక ఎట్లా నీళ్ళు అంటే మొత్తం వానాల మీద?
ఆకాశాయే మాకు నీళ్ళ సవలతు లేదు, బోర్లు లేవు, బోర్లు పడాయి ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్. ఇక వర్షాధారం మీదనే.
మీదనే వర్షాధారం మీదనే, దాని మీదనే మనం పంటలు తీసుడు.
ఉమ్, ఉమ్. ఇక మూడున్నర ఎకరాలలో పత్తి తీస్తారు. ఇక పత్తి గురించి చెప్పారు. ఇప్పుడు వరి గురించి మాట్లాడుకుందాం. వరి ఏ రకం వరి వేస్తారు మీరు, సన్నమా దొడ్డ?
సన్నమే ధనలక్ష్మి, మన సూపరంల, తెలంగాణ సోనా, ఎక్కువ తెలంగాణ సోనా. ఇక కొందరు ఇంట్లో తినేవాళ్ళు బీపీటీ, జై శ్రీరామ్ ఇట్లా వాడతారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇక మనకు దిగుబడి ఎక్కువ రావాలంటే తెలంగాణ సోనా. మనకు దిగుబడికి వాటర్ కొద్దిగా తక్కువ, ఒక పదిహేను రోజులు ముందు వస్తుంది.
అంటే నీళ్ళు ఎక్కువ అవసరం లేకుండా మంచిగా వచ్చే పంట ఇది.
ఇది
మరి దీనికి ఎట్లా నారు మరి ఎట్లా తయారు చేస్తారు? నారు ఎట్లా చేస్తారు? ఏడికెళ్ళి తీసుకు
మేము పొడి వడ్లే అలుకుతాం. ఫస్టే మేము ఎండ ఇప్పుడే ఎండాకాలం ఫస్ట్ వర్షం పడంగానే దున్ని రొప్పి ఉంచుతాం. అక్కడ మనకి ఎంత అయితే అవసరం ఉన్నదో మన నారు దొడ్డి, మన పొలంలో ఇప్పుడు రెండు ఎకరాల పొలం, నాకు పది పది కిలోల రెండు బ్యాగులు, మీకు మూడు ఎకరాలు ఉంది, మీకు పదిహేను కిలోలు, ఇట్లా దాన్ని బట్టి మేము వేస్తాం.
ఉమ్,
ఆ నారు పెరిగినాక పెద్దగా అయినాక మేము బండి విలుసులు మాట్లాడి చేస్తాం.
ఉమ్,
ఇక ఎట్లా వ్యవసాయం అంటే బాగా తక్కువ, ఒకళ్ళు ఇద్దరు చేస్తారు కొంత కొంత ఉన్నోళ్ళు.
ఉమ్.
ఇక ఎక్కువ శాతం అంటే ట్రాక్టర్ పెట్టి విలుసులతోటి
కేజీ వీల్స్ పెట్టి ఇది చేస్తారు. ఉమ్.
చేస్తాం.
తర్వాత నాట్లు వేసేటప్పుడు ఎట్లా మరి మనుషుల్ని పెడతారా?
గుత్తకిచ్చుడే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేల దాకా తీసుకుంటారు. ఊర్లో ఒక రేటు ఉంది, బయట పోతే ఒక రేటు, లాంగ్ లెంత్ ఉంటే ఒక రేటు, దగ్గర ఉంటే ఒక రేటు, అట్లా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఎట్లా ఇప్పుడు లాంగ్ లెంత్కు దగ్గరకు ఎంత తేడా?
ఇప్పుడు ఇక్కడ మన ఇంటి దగ్గర ఉంది పొలం, మనకు మూడు వేలు పడుతుంది.
పక్కోళ్ళ పొలం ఒక నాలుగు కిలోమీటర్లు పోవాలి నడిచి, వెహికల్స్ పోవు, వాళ్ళు మూడున్నర తీసుకుంటారు.
ఓ. ఉమ్.
ఇప్పుడు ఈ ఊరు నుంచి వేరే ఊరికి పోవాలంటే నాలుగు వేలు తీసుకుంటారు అంతే.
దానికి నారుమడికి నీళ్లు ఎట్లా?
ఇక ఆకసాయే మీది వర్షం. ఇట్లా మనం ఇంజన్లు బోర్లు మనకు లేవు.
ఉమ్. ఆ, ఇప్పుడు వరిలో ఏమైనా దోమపోటు అట్లా కొన్ని సమస్యలు ఉంటాయి?
ఒక లాస్టు అప్పుడు దోమపోటు వస్తుంది, ఆ తెల్ల లొమ్మలు వెళ్తాయి. అప్పుడు కొంతమంది ఏమో కొడతారు, కొంతమంది ఏమో పోనీ ఇప్పుడు డబ్బులు లేవు కదా ఎంత అయితే అంత అని ఇడిసబెడతారు.
ఉమ్.
అది ఒక్కటే ఇక వరికి బేమారి అంటే మాకు. మామూలుగా ఊరే డిఏపి వేస్తాం, దాంతో మాకు అవుతాయి వడ్లు. ఇక ఈ దోమపోటు అన్నారు కదా లాస్ట్ వరకు అప్పుడే పడతాయి, తెల్ల లొమ్మలు వస్తాయి.
ఆ.
ఇప్పుడు ఒక మినిమం ఒక కర్రలు ఒక ఐదు ఆరు లొంబలు ఉంటే ఒక నాలుగు మూడు లొమ్మలకు అది అట్టి వేస్ట్ లొమ్మలు వస్తాయి.
ఉమ్.
కొందరు కొడతారు, కొందరు కొట్టరు. ఇక ఆ ప్రాబ్లం తప్ప వేరేది లేదు లేదు.
ఉమ్, ఏం లేదు. మీరు ఈ రెండు ప్రధానమైన పంటలనే సాగు చేస్తున్నారు, ఇటు పత్తి, వరి. మరి దీనికి సంబంధించిన మార్కెట్ సవలతు ఎట్లా?
మార్కెట్ సవలతు ఇప్పుడు వస్తారు ఇక్కడికే, బెల్లంపల్లి నుంచి, మందమర్రి నుంచి, ఎక్కడెక్కడికి వెళ్ళో సేట్లు ఇక్కడనే మన జాగ మీదనే వడ్ల కాంట చేసి పట్టుకపోతారు వడ్లు.
ఉమ్. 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 ఉమ్.
ఇక పత్తి అయితే మనం ఇక సీసీఐలు వేసేటోళ్ళు, పట్ట పాస్బుక్లు ఉన్నోళ్ళు సీసీఐలు వేస్తారు, లేకుంటే బయట అమ్ముకుంటారు, ప్రైవేట్లో అమ్ముతారు.
ప్రైవేట్లో వరికి సంబంధించి ఎట్లా ధరలు మంచిగా సంతృప్తికరంగా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి. మూడు వేల నుంచి మూడు వేల రెండు వందలు, మూడు వందలు వడ్లని బట్టి సన్నం దొడ్డు పొల్లు మళ్ళా కచ్చర ఇట్లా ఉంటాయి కదా, ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాటిలో కొద్దిగా తక్కువ మంచిగా ఉన్నాయి, నీట్నెస్ ఉన్నాయి.
ఆ, ఉమ్.
జై శ్రీరామ్ తెలంగాణకి ఇట్లా రెండు వందలు మూడు వందలు ఎక్కువ, మూడు వేల మూడు వందల నుంచి స్టార్ట్.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ రెండు పంటలు సాగు చేయడం వల్ల ఆ, ఎట్లా ఉన్నది మీకు? అంటే సంతృప్తికరంగా ఉన్నదా? ఉమ్.
సంతృప్తికరమే ఉన్నది,
వాటి ద్వారా వచ్చే ఆదాయం కానీ, పడే కష్టం కానీ ఎట్లా ఫలితం ఉంటున్నది?
ఫలితమే ఉంటున్నది. ఇప్పుడైతే ఇప్పుడు రెండు సంవత్సరాలు ఆయే, ఇప్పుడు వడ్లకు కూడా రేటు పెరిగింది, పత్తికి కూడా పెరిగింది. సరే, ఇప్పుడు ఈ రేట్ల గురించి మాత్రం ఓకే. ఇంతకుముందు పదిహేను వందలు పదమూడు వందలే ఉండే, ఈ రెండు మూడు సంవత్సరాలు మూడు వేల దాకా వడ్లకు అయింది. ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఆరు వేల ఏడు వందల కందులకు కూడా ఉంది, పత్తికి కూడా ఉంది. ఇక పత్తిని బట్టి కూడా రేటు, ఖరాబ్ పత్తి మంచి పత్తి క్వాలిటీని బట్టి రేటు ఉంది. ఇప్పటికైతే ఈ రెండు మూడు సంవత్సరాల మనకు దిగుబడి మంచిగానే వస్తున్నది, మంచిగానే రేటు కూడా పలుకుతుంది.
మరి ఉత్త ఈ వరి, పత్తి రెండు పంటలు వేస్తారా? ఇంకా వేరే ఏమైనా పశు పోషణ, కోళ్ళ పెంపకం అట్లా ఏమైనా ఉన్నాయి?
ఏం లేవు మన దగ్గర. ఈ కోళ్ళది మేకలది ఇక్కడ మన ఊర్లోనే లేదు.
చాలా సంతోషం బాపురావు గారు. మొత్తం మీద మీ వరి, పత్తి సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వరి పత్తి సాగు అనుభవాల గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామ రైతు గుర్లే బాపురావుతో ముచ్చటింటారు ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేని.
ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో కొత్తగా డైరీ ఫామ్ ప్రారంభించే వారికి అవగాహన నిర్వహణ గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.